నారాయణ విద్యా సంస్థలో గ్రాడ్యుయేట్ డే నిర్వహించడం చాలా గొప్ప విషయం. ఏపీ మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. జిల్లా కేంద్రంలోని పద్మావతి నగర్ నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో జరిగిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో ఏపీ మార్క్ ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శుక్రవారం స్కూల్ ఆవరణలో జరిగిన కార్యక్రమానికి హాజరైన తులసిరెడ్డిని పాఠశాల ప్రిన్సిపల్ అంజనీదేవి, కోఆర్డినేటర్ దివ్యతేజ, భారతి, చంద్రమౌళీశ్వర్ రెడ్డి, ప్రశాంత్, జాకీర్, పాఠశాల ఉపాధ్యాయులు ఘన స్వాగతం పలికారు. జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను తులసిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏపీ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, ఏపీ మార్క్ ఫెడ్ డైరెక్టర్, ప్రముఖ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి మాట్లాడుతూ స్కూల్ స్థాయిలో గ్రాడ్యుయేషన్ కార్యక్రమం నిర్వహించడం గొప్ప విషయమన్నారు. ఐదవ తరగతి నుంచి ఆరవ తరగతి ప్రమోట్ అవుతున్న చిన్నారులను తులసిరెడ్డి బెస్ట్ విషెస్ చెప్పారు. చిన్నారులకు మన రామాయణ, మహాభారతాలు, సంస్కృతి, సాంప్రదాయాలు వివరించాలని తులసిరెడ్డి ఉపాధ్యాయులను కోరారు. నేటి బాలలే రేపటి పౌరులన్న విషయాన్ని గుర్తించి విద్యార్థులను తీర్చిదిద్దాలన్నారు. విద్యార్థులు ఉపాధ్యాయుల పట్ల గౌరవాన్ని కలిగి ఉండాలన్నారు. తాను కూడా తన ఉపాధ్యాయుల నుంచి మంచి విద్యాబుద్ధులు నేర్పించడంతోనే తాను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానని తులసిరెడ్డి గుర్తు చేసుకున్నారు. ఉపాధ్యాయులు చిన్నారులకు ఉన్నత ఉత్తమమైన లక్ష్యాలు ఉండే విధంగా వారిని తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులపై ఉందని తులసిరెడ్డి పేర్కొన్నారు. చిన్నారులు ఎక్కువ సమయం తల్లిదండ్రుల కంటే ఉపాధ్యాయుల వద్దే ఎక్కువ సమయం ఉంటారని, అందువల్లే చిన్నారులు తమ టీచర్స్ చెప్పిన విషయాల్ని ఎక్కువ వింటారని ఆయన చెప్పారు. విద్యార్థులకు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ నేర్పించాలని తులసిరెడ్డి సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో తులసిరెడ్డిని ఘనంగా సన్మానించారు. గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో భాగంగా చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
మాట్లాడితేనో ఇంట్లో ఉంటేనే మనం విసుక్కుంటాం, అవసరమైతే ఒక దెబ్బ వేస్తాం. మా టీచర్స్ మీ చిన్న ఊహ తెలియకముందే మా దగ్గర వదిలేస్తారు. వాళ్ళకి ముక్కు తుడుచుకోవడం రానప్పుడు, నోరు తు- అంటే ఏమి తుడుచుకోవడం రానప్పుడే మా దగ్గరికి వస్తే ఎంతో సహనంతో, ఎంతో ఓర్పుతో, ఎంతో ప్రేమతో వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికి మా టీచర్స్ వాళ్ళని వాళ్ళకి అనుగుణంగా తీర్చిదిద్దడానికి మా వీపర్స్ చేసే కృషి ఎంతో బలీయమైంది. సో సో అందుకే ఈ సభాముఖంగా మా టీచర్స్ అందరికీ నాన్న నిజంగా I'm very thanks to you, thank you so much. హామీ ఇచ్చాం. అదేవిధంగా అంటే మీకు ఉపయోగపడే విధంగా.
చేయడం చాలా మంచి ప్రోగ్రాం. ఎందుకంటే విద్యార్థులలో ఒక ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపే కార్యక్రమం ఇది. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడో డిగ్రీ అయిపోయిన తర్వాత, పీజీలు అయిపోయిన తర్వాత కాన్వకేషన్ చేసేవారు చాలా కాలం కిందట యూనివర్సిటీలో చేసేది. అది ఈ రోజు ఈ స్కూల్లో చేస్తున్నా అంటే గ్రేట్. చాలా congratulation to the Narayana Schools head department. ఎందుకంటే ఇటువంటి మంచి ప్రోగ్రామ్ ప్రతి వ్యక్తిలో చిన్నతనంలోనే ఈ ప్రోగ్రామ్ చూస్తారంటే చాలా అదృష్టవంతులు మీరంతా.
మేము ఎప్పుడు ఇట్లా ఇది వేసుకొని, గౌన్ వేసుకొని, క్యాప్ పెట్టుకునే పరిస్థితి లేదు. ఒక యూనివర్సిటీలోనే జరిగేది. కాన్వకేషన్ ఇస్తున్నా అంటే పరిగెత్తు అనంతపురం ఎస్వి యూనివర్సిటీ పోయే వాళ్ళు చాలా మంది. కాబట్టి ఈ రోజు విద్యా విధానాల్లో చాలా మార్పులు వచ్చినాయి. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత విద్యా విధానాన్ని గురించి పెద్దగా అవగాహన లేకుండా ఉండేది. ఒక పల్లెటూరు నుంచి విద్యను అభ్యసించాలంటే నడుచుకుంటూ పోయేవాళ్ళు, మంచి ఫెసిలిటీస్ ఉండేవి కాదు. సైకిల్ వేసుకొని పోయేవాళ్ళు, చేలుల్లో గట్ల మీద నడుచుకుంటూ పోయేవాళ్ళు. కాబట్టి ఈ రోజు మన ఇళ్ళ దగ్గరికే స్కూల్ వాళ్ళు బస్సులు పంపించి స్కూల్ దగ్గర దించుకొని వాళ్ళకు మీకందరికి కూడా విద్య విద్యను నేర్పిస్తున్నారు. అందుకే తల్లిదండ్రులు పిల్లలు కన్న తర్వాత వారిలో వారి తర్వాత టీచర్లు అంత గొప్పవారు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అన్నారు. ముందు తల్లిదండ్రులు, తర్వాత విద్య నేర్పినటువంటి గురువులు గొప్పవాళ్ళు. కాబట్టి వాళ్ళకు వాళ్ళు మనకు స్టూడెంట్ అంటే ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు మీకు వాళ్ళు నేర్పే విద్య ఇది ఒక ఫౌండేషన్. అది మీ జీవితంలో మీరు ఎంత పెద్ద గొప్ప స్థాయిలో ఉన్నటువంటి మీకు ఫౌండేషన్, అది ఎప్పుడు చిరకాలం మీ మనసులో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేర్చుకునే విద్య మీ జీవితంలో ఎప్పటికి కూడా ఉంటుంది. మీరు ఎంతో మంది కూడా ఉన్నత స్థానానికి పోయేదానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా టీచర్స్ కూడా ఒకటే ఒకటి పిల్లలకు కూడా ఇతిహాసాల గురించి, భారతం, భాగవతం, రామాయణం గురించి కూడా చెప్పాలా. ఎన్నో గాథలు ఉన్నాయి ఆ ఈ విద్యకు సంబంధించిన. అప్పుడు ఆశ్రమ స్కూళ్ళు ఉండేటివి. రామాయణ కల్లా లవ లవకుశులు ఇద్దరు కూడా ఆశ్రమ స్కూల్లో అడవుల నుండి చదువుకున్నారు. మీకు ఇంతటువంటి అకామిడేషన్ కల్పించి మంచి విద్యను అందిస్తున్నారు ఈరోజు టీచర్స్. ఎన్నో స్కూల్స్ ఉన్నాయి. ఈరోజు నారాయణ బ్రాంచి వందల స్కూళ్ళు మన ఏపీ స్టేట్లో ఉన్నాయి. నంద్యాలలోనే మూడు బ్రాంచ్లు ఉన్నాయి. చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే విద్య విద్య గురించి ఎంతో ప్రాధాన్యత ఇస్తున్నారు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విద్యను అభ్యసించాలి. ఇంతకుముందు గతంలో కాపీ రైటింగ్ అంటే హ్యాండ్ రైటింగ్ కోసం కొన్ని బుక్లు పెట్టేవాళ్ళు, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ. అది నాకు తెలిసి ఇప్పుడు తగ్గిపోయింది అనుకుంటున్నాను. అది కూడా నేర్పించాలని కోరుతున్నాను హ్యాండ్ రైటింగ్ కోసము.